ఇంకా ఎంతో మంది ప్రభు నీ సన్నిధికి రాలేక ప్రభు ఇంకా టీవీల దగ్గర కూర్చున్న నీ బిడ్డలు కూడా మీరు ఆకర్షించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. అవును ప్రభువా, మాతో అందరితో కూడా మీరు మాట్లాడండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. రక్షణ తీసుకునే పిల్లలు మేము ఎలా ఉండాలో అవును ప్రభు మీరు మాతో నేర్పండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. ఇంకా ఎంతో మంది ప్రభు నైనా తండ్రి అయ్యా బాప్తీసం చేసుకున్న వాళ్ళు కూడా ప్రభు నైనా తండ్రి మీ యందు భయభక్తులు లేక సీరియల్స్ సినిమాలకు బానిసలైపోతున్నారు. మీ బిడ్డలతో మీరు మాట్లాడండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. అవును ప్రభు, మీ దాసులను మీరు నిలబెట్టుకోనండి అయ్యా. మమ్మల్ని మేము సరి చేసుకుంటున్నాయినా తండ్రి అయ్యా నీ యందు భయభక్తులు కలిగి నైనా తండ్రి మేము జీవించుటకు సహాయం చేయండి, కృప చూపించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. అవును ప్రభా, ఈ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. అన్న అక్కడ మీరు జ్ఞాపకం చేసుకునండి, వారికి ఇచ్చిన సంతానాలు మీరు జ్ఞాపకం చేసుకునండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. అవును ప్రభా, ఈ కూడిక ఏర్పాటు చేసిన ఈ కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. ఆరోగ్యాలు బాగాలేని బిడ్డలకు ఆరోగ్యాలను దయచేయండి అయ్యా. అప్పులతో బాధపడుతున్న మీ బిడ్డలకు అప్పుల నుంచి విడిపించండి దేవా. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. ఎంతో మంది చీకటి ప్రభావంతో బాధపడుతున్నాయినా తండ్రి అయ్యా, వారి జీవితాలను పతనాలు చేసుకుంటున్నారు, నీ సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు ప్రభువా. వారిని కూడా విడిపించండి దేవా. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. అవును ప్రభువా, ప్రతి విషయంలో మీరే మాట్లాడండి, మీరే సహాయం చేయండి, మీరు సరిచేయండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. దేనికి పనికిరాని నన్ను పనికొచ్చే పాత్రగా మార్చుకున్న గొప్ప దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. 2 సార్లు మరణించాల్సిన నన్ను కేవలం నీ కృప చేత నీ ప్రేమ చేత రక్షించుకున్న దేవా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. అలాగే ఈ గ్రామం చుట్టూ కూడా మీకు కంచె వేసి కాపుదల దయచేయండి. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి, మీరు ఆకర్షించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. ప్రతి ఒక్క సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. ప్రతి ఒక్క సంఘ కాపరుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. అవును ప్రభా, విశ్వాసులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. అవును ప్రభా, మీకు నమ్మకంగానయ్యా తండ్రి మాటలు మాట్లాడినప్పుడు కానీ ప్రభు నైనా తండ్రి ప్రతి ఒక్క ప్రవర్తనలో మీరు నైనా తండ్రి అయ్యా మీరు తోడుగా ఉండండి, మీరు సహాయం చేయండి దేవా. మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. మాటల ద్వారా నడవడిక ద్వారా ఎక్కడ కూడా పడిపోకుండా మీరే సహాయము చేయండి అయ్యా. మీరే కృప చూపించండి. నులివెచ్చని జీవితాన్ని మీరు పూర్తిగా తొలగించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. మీరు నిలకడగా సాక్షిగా నిలబడుటకు మీరే సహాయం చేయమని, కృప చూపించమని నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. నేను చేయు ప్రార్థన ఇక్కడే ఆగిపోకుండా నీ పాదాల దగ్గరికి చేర్చుకొని మీరు జవాబును దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడమని, కృప చూపించమని, సరి చేయమని అయ్యా మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. పరిశుద్ధుడైన దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. అవును ప్రభు, మరొకసారి కూడా ప్రభు నైనా తండ్రి, ప్రతి ఒక్కరి చుట్టూ నైనా తండ్రి, మీ యొక్క అగ్ని కంచె వేసి కాపుదల దయచేసి ప్రభువా, ఎటువంటి చీకటి ప్రభావం వీరి మీద పనిచేయకుండా మీరే సహాయం చేసి, మీ వాక్యం విని విడిచిపెట్టే వారిలా కాకుండా ప్రభువా, మీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవితాలు కట్టుకున్నటకు మీరు సహాయం చేయమని, కృప చూపించమని మా ప్రభువును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.
చేరవచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొద్ది మాటలు ఈ రాత్రి వేళ సమయంలో ధ్యానం చేసుకుందాం ప్రియులారా. ఎక్కువ సమయం తీసుకోను, చాలా కొద్ది సమయంలో నేను ముగించే ప్రయత్నం చేస్తాను. కానీ విన్న వాక్యాన్ని మీరు అనేకులకు తెలియజేసే వ్యక్తులుగా, అనగా అనేకులతో పంచుకునేటట్లుగా కొద్ది మాటలు మీరు మీ మనసులోని తీసుకొని అవి మీరు గుర్తుంచుకొని మీరు పనుల దగ్గరికి వెళ్ళినా, ఉద్యోగాల దగ్గరికి వెళ్ళినా, వ్యాపారం దగ్గరికి వెళ్ళినా వేరొకరు కూడా తెలియజేసేటట్టుగా మీరు వినాలని జ్ఞాపకం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడికి చేర్చినటువంటి దేవాది దేవునికి మొదటిగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య నామానికి స్తుతి కలుగును గాక. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య నామానికి ఘనత కలుగును గాక. యుగ యుగములు యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి వేళ సమయంలో ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని సంగతులు నేను జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త, యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం 14వ వాక్యాన్ని చదువుకుందాం. తీసిన వారు గట్టిగా చదవడానికి ప్రయత్నం చేయండి నాన్న. నేను గొర్రెల మంచి కాపరిని. ప్రియులారా, చాలా సంగతులు ఉన్నాయి. చాలా సంగతులలో శ్రేష్టమైన సంగతిని దేవుడు ఈ రాత్రి వేళ సమయంలో మీతో దేవుడు తన వాక్యంలో నుండి మాట్లాడుతున్నప్పుడు మీరు శ్రద్ధగా వినాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయం 14వ వాక్యములో రాయబడినటువంటి మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను గొర్రెల మంచి కాపరిని. మంచి కాపరి అనే మాటకు కింద ఏముందంటే చూడండి ప్రియులారా, 15వ వాక్యంలో చివరి లైన్లో, గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ప్రియులారా, మంచి కాపరి తన గొర్రెల కోసం తన ప్రాణాన్ని పెడతాడు.
ఫోటో తీయమని ఆంటీ ఇచ్చింది, ఫోటో తీయమని.
ప్రియులారా, తన ప్రాణాన్ని పెట్టవలసిన అవసరత ఎందుకు వచ్చిందంటే,